అర్హత లేని వారికి డబుల్ బెడ్రూమ్లు, అర్హత ఉన్న వారికి బెదిరింపులా అని ప్రశ్నించారు C P I M L Mass Line Nizamabad rural Kamareddy సంయుక్త జిల్లాల కార్యదర్శి వి ప్రభాకర్. ఆదర్శ గ్రామం అంకాపూర్లో పేదల ఇళ్లను అమ్ముకుంటున్నారని, అర్హులైన వారికే ఇళ్లను కేటాయించాలని డిమాండ్ చేస్తూ సిపిఐఎంఎల్ మాస్లైన్ పార్టీ ఆధ్వర్యంలో బాధితులు ప్రజలతో కలిసి ఆర్మూర్ డివిజన్ కేంద్రంలోని కుమార్ నారాయణ భవన్ నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఈ సమస్యపై రిలే నిరాహార దీక్షలకు కూర్చున్న టి పోషెట్టి, గంగారాం, ఇస్తారు, రాజమణి, యశోద, యామిని నరసయ్య, రాజు, భోజన్న, సద్దాంలను రిలే నిరాహార దీక్షలకు కూర్చున్నారు.
సిపిఎంఎల్ మాస్ లైన్
సిగ్గు సిగ్గు అనర్హులకు ఆదర్శ గ్రామం అంకాపూర్లో డబుల్ బెడ్రూమ్ ఇల్లు అమ్ముకోవడమా? సిగ్గు సిగ్గు ఎమ్మెల్యే ఇంట్లో పనిచేసే వాళ్లకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కేటాయించడమా?
గ్రామ అక్కలకు, అమ్మలకు, కుల మతాలకు భిన్నంగా, అట్లాగే అన్నలకు, తండ్రులకు సిపిఐఎంఎల్ ఆర్మూర్ సంయుక్త మండల కమిటీ తరఫున అభినందన తెలియజేస్తా ఉన్నాను. మిత్రులందరికీ నమస్కారం. ఈ రిలే దీక్షలు ఈ రోజు అనుకున్నది కాదు. దాదాపుగా ఆరు నెలల కాలం నుంచి ఆఫీసుల చుట్టూ తిరిగి తిరిగి సబ్ కలెక్టర్ గారికి మూడు సార్లు దరఖాస్తులు ఇచ్చి, జిల్లా కలెక్టర్ గారికి దరఖాస్తు ఇచ్చి, చివరికి రాజకీయాల ఒత్తిడితోని అధికారులు పని చేయరనే నిర్ధారణకు వచ్చి ఈ రిలే నిరాహార దీక్ష ప్రారంభించడం జరుగుతా ఉంది. మిత్రులారా, మీరు బంగ్లాలో ఉంటారు, ఏసీ రూమ్ లో ఉంటారు, మా గరీబులకు ఇల్లు లే ఉండొద్దా? అది సిపిఎంఎల్ పార్టీ మాట కాదు. ఇవాళ మాట్లాడేది నేను రాకేష్ రెడ్డి గారి మాట. అంకాపూర్లో ఉపన్యాసం చేస్తాడు ఈ మాటని. అదే రాకేష్ రెడ్డి గారు, మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను. ఏదైతే డబుల్ బెడ్రూమ్ల కోసం జాగా కేటాయించారో, స్థలం కేటాయించారో, ఆ స్థలంలో వెంటనే డబుల్ బెడ్రూమ్ల పని ప్రారంభించాలని తిరిగి తిరిగి ఇదే అక్కలు, ఇదే తల్లులు, ఇదే అన్నలు పోషెట్టి నాయకత్వంలోను, సంతోష్ నాయకత్వంలోను, రఫీ నాయకత్వంలోను, అక్క నాయకత్వంలోను హైదరాబాద్ పోయి కేసీఆర్ బంగ్లా ముందర, ప్రగతి భవన్ ముందర మొరబెట్టుకుంటే అరెస్ట్ చేసి రెండు రోజులు పోలీస్ స్టేషన్ లో బంధించి చివరికి హామీ ఇచ్చారు, ఇందులో గరీబోళ్ళు ఉంటే మీకు ఖచ్చితంగా డబుల్ బెడ్రూమ్ నిర్మిస్తాం, మీరు గుడిసెలు వేసుకోకండి అని రిక్వెస్ట్ చేశారు. ఆ తర్వాత మాట నిలుపుకొని సర్వే చేసి ఈ అరెస్ట్ అయిన ముప్పై రెండు మంది అనుకుంటా, బహుశా యాభై రెండు మంది పేర్లని అంత గరీబోళ్ళే, అంత కైకిలు చేసుకుని బతికేటోళ్ళే, ఇల్లు కిరాయిలకు ఉంటున్నోళ్ళే అని చెప్పేసి లిస్టులో పేర్లు రాశారు. అది వీరి మొదటి విజయంగా మేము భావించాం. కానీ పాత సర్కార్ని, పాత కాంగ్రెస్ సర్కార్ని తిట్టి తిట్టి నీ నిజా నిజాయితీ పరుండని చెప్పిన రాకేష్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు, నువ్వు గెలవంగానే చేసింది ఏంద్రా బాబు అంటే జైల్లో ఉన్న ఈ యాభై రెండు మంది పేర్లను తీసేసి ఈ అంకాపూర్ గ్రామస్తులు కాకుండా మీ ఫోటోగ్రాఫర్లకు, అట్లాగే నీకు పైసలు తక్కువ లేవు, కోట్లాది రూపాయలు సంపాదించుకున్నావు, మేము వ్యతిరేకులం కాదు, నీ పేరు చెప్పి నీ అనుచరులు లక్ష లక్ష యాభై వేల రూపాయలకు డబ్బులు బెడ్రూమ్లు అమ్ముకున్నారు. ఇది నీకు న్యాయమా? ఫోన్లో విషయం కూడా మీకు చెప్పాం, ఎందుకు చర్య తీసుకోలేదు? మా ముందు అడిగారు విచారణ చేస్తామని, విచారణ ఎందుకు చేయలేదు అడుగుతా ఉన్నాను. మా సమక్షంలో పరిశీలన చేస్తా అన్నారు. అందుకని అక్కలు అన్నలు ఈ పోరాటం అడగంది అవ్వ బువ్వ పెట్టదు. అందుకని ఈ సర్కారు ఎట్లా మనకు సౌతి తల్లి లాంటిది, కొట్లాడాలి, పోరాటం చెయ్యాలి. అందుకని ఈ పోరాటం నిజాయితీ, నీతి, పేదోళ్ళు మూటి అయితే గెలుస్తాం. ఇది అందుకని ఈ రోజు ఏదైతే డబుల్ బెడ్రూమ్లు కేటాయింపుల విషయంలో సర్కారు యొక్క సర్కారు యొక్క గైడ్ లైన్స్ ని పాటించట్లేదు, గైడ్ లైన్స్ ని తుంగలో దొక్కారు. అందుకని ఆదర్శ గ్రామమైన అంకాపూర్ డబుల్ బెడ్రూమ్లపై విచారణ జరపాలి. దానికి అర్హులు ఏదైతే ఈ కారణమైన అధికారులపై చర్య తీసుకోవాలి. డబ్బుకు లోకం దాసోహం అంటారా రెవెన్యూ అధికారుల్ని ప్రశ్నిస్తా ఉన్నా నేను. అందుకనే వెంటనే డబ్బుకు లోకం దాసోహం నై చలేగా నై చలేగా అని చెప్పేసి మనందరం మూటిగా ఉందాం. అందుకని ఈ పోరాటం ఈ రోజు ప్రారంభమైంది. ఇంకా దీని మీద స్పష్టత రాకపోతే ఈ మూడు నాలుగు రోజుల తర్వాత కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నా చేయాల్సి ఉంటుంది. కలెక్టర్ ఆఫీస్ దగ్గర కూడా కాకపోతే చలో సీఎం క్యాంప్ ఆఫీస్ కూడా వెళ్తామని చెప్పేసి నేను హెచ్చరిస్తా ఉన్నాను. ఈ విచారణ జరపాలి అని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాను.
నమస్కారం. దేశంలో, ప్రపంచంలో ఆదర్శ గ్రామంగా పేరుగాంచిన అంకాపూర్లో అవకతవకలు జరిగినాయి. డబుల్ బెడ్రూమ్లలో ఇండ్లున్న వాళ్లకు, ప్రభుత్వ ఉద్యోగాలున్న వాళ్లకు, ఊర్లో లేని వాళ్లకు డబుల్ బెడ్రూములు కేటాయిస్తున్నారు. కాబట్టి వీటి విషయంలో వెంటనే విచారణ జరిపి నిజమైన అర్హులకు డబుల్ బెడ్రూములు కేటాయించాలని ఇవ్వకంటే ముందే ఆరు నెలల నుంచి మేము ఆందోళన చేస్తున్నాం. ఇక్కడ సబ్ కలెక్టర్ గారిని కలిసి అంశాన్ని వివరించాం, కలెక్టర్ గారిని కలిసి అంశాన్ని వివరించాం. అయినా ఉలుకు లేదు, పలుకు లేదు. కాబట్టే ఈరోజు మొత్తం నిజమైనటువంటి అర్హులై ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో ఆర్మూర్ తహసీల్ కార్యాలయం ముందు రిలే నిరాహార దీక్షలు ప్రారంభించాం. దీనికి ప్రధాన కారణం పెద్ద పెద్ద మాటలు చెప్పి జైలుకు పోయి రెండు రోజులు ఉన్నటువంటి వాళ్ళకే మొట్టమొదలు డబల్ బెడ్రూమ్లు ఇస్తా, ఆ తర్వాతనే మిగతా వాళ్ళకి ఇస్తా అని చెప్పి హామీ ఇచ్చినటువంటి ఎమ్మెల్యే గారు ఈరోజు ఆ మాట మరిచారు. వాళ్ళ అనుచరుల ద్వారా అనర్హులైనటువంటి వాళ్లకు డబల్ బెడ్రూమ్లు కేటాయించి అర్హులైన వాళ్లకు డబల్ బెడ్రూమ్లు ఇవ్వకుండా చేసినందుకే ఈ రిలే నిరాహార దీక్షల్ని మేము ప్రారంభించాల్సి వచ్చింది. ఇప్పటికైనా వెంటనే ప్రభుత్వాధికారులు గాని ఎమ్మెల్యే గాని వెంటనే రీ సర్వే జరిపి నిజమైన అర్హులకు డబుల్ బెడ్రూమ్లు కేటాయించాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
కార్యక్రమంలో mass line party sub division కార్యదర్శి బి కిషన్, టీయూసీఐ జిల్లా అధ్యక్షులు ఎం ముత్తెన్న, సబ్ డివిజన్ నాయకులు రాజన్న, తలారి గంగాధర్, ఆకుల గంగన్న, అంకాపూర్ గ్రామ బాధిత ప్రజలు, ప్రజా సంఘాల నాయకులు పాల్గొన్నారు.